నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే నా జీవన ఆధారము, నీ కృపయే నా జీవన ఆధారము. నీ కృపయే నా జీవన ఆధారము.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
పిల్లలు ప్రియమైన పిల్లలు, పిల్లలు ఉంటారు, మనకు ప్రియమైన వాళ్ళు కూడా ఉంటారు, ప్రియమైన పిల్లలు కూడా ఉంటారు. ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళలో మనకి ప్రియమైన వాళ్ళు ఎవరుంటారు? మనం ఎవరిని ఇష్టపడతాం? మన మాట వినేవారిని మనం ఇష్టపడతాం. దేవుడు కూడా అంతే, దేవుడు కూడా అంతే. ప్రియమైన పిల్లలు, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం రోమా ఎనిమిది పదహారులో చూసినట్లయితే, దేవుని పిల్లలు ఎవరు? దేవుని పిల్లలు ఎవరు? మనము దేవుని పిల్లలు అనే ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడట సాక్ష్యం ఇవ్వాలట. ఎవరిని గురించి? దేవుని పిల్లలు అని. ఎలా ఇస్తాడు దేవుడు? దేవుడు తన ఆత్మ ఎవరికైతే ఉంటుందో, దేవుడు దేవుని ఆత్మ ఎవరికి ఉంటుందో వారిని దేవుడు, దేవుని యొక్క ఆత్మ మన ఆత్మతో కూడా ఏం చేస్తుందట? మనము దేవుని పిల్లలమనే ఆత్మ తానే, దేవుని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడట. హల్లెలూయా. మనిషి యొక్క ఆత్మతో దేవుని యొక్క ఆత్మ వీళ్ళు నా పిల్లలే అని దేవుడే సాక్ష్యం ఇస్తాడట ఆత్మ ద్వారా. ఆత్మదేవుడు చూసారండి. మరి మరొక ఆత్మ ఉందా మనకి? అంచె దినాల్లో మనుషులందరిపైన పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని ప్రభు సెలవు ఇచ్చారు. దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడే కాలం ఇది. మరి మీరు అడుగుతున్నారా దేవుణ్ణి? ఎనిమిది ఎనిమిదిలో రాయబడింది, ఎనిమిది తొమ్మిదిలో ఎవరికైతే దేవుని ఆత్మ ఉండదో వారు దేవుని పిల్లలు కాదట, దేవుని వారు కాదు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు. ఎనిమిది తొమ్మిది మళ్ళీ చదవండి. ఎవడైనాను దేవుని యొక్క ఆత్మ లేకపోతే వాళ్ళు దేవుని వాళ్ళు కాదు. మరి ఇంకెవరు వారు? దేవుని దేవుడు దెయ్యం రెండే. మరి మీరు ఆత్మ పొందుకున్నారా? చివరి దినాల్లో వచ్చేసాం. ఇదివరకులాగా ఎక్కడేసావు గొంగలి, అక్కడ ఎక్కడేసావు అంటే అక్కడ ఉన్నా వేసిన దగ్గర అంటే కుదరదు. దేవుని యొక్క ఆత్మ పొందుకోవాలి. లోకాసులు మీరు విడిచిపెట్టాలి. లోకపు సంబంధమైనవి లోకస్తులు చూసుకుంటారు. కానీ మీరు దేవుని పిల్లలు కాబట్టి దేవుని ఆత్మ కలిగి ఉంటే దేవుడు నా పిల్లలు వీళ్ళు అంటాడు. ఎవరు సాతాను వచ్చి నీ ఆత్మ లేదు కదా, వీళ్ళు నా వాళ్ళే అంటాడు. ఎలాంటి ఎలాంటి చర్చికి వెళ్ళండి, కానీ దేవుని ఆత్మ పొందుకోకండి అని ఆ ఆత్మ విషయం మర్చిపోయేలా చేస్తాడు అపవాది. సరే, ఇంటి దగ్గరున్నా ఇక్కడున్నా ఎక్కడున్నా దేవుని ఆత్మ కావాలి, ఆత్మ కావాలని ఒంటి గంట అయినా రెండు గంటలైనా నైటు ఎంతైనా దేవుని ఆత్మ కావాలి ప్రభు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. ఎప్పటి వరకు చేయాలి? దేవుడు మిమ్మల్ని దర్శించి, దేవుడు తన ఆత్మతో నింపి, దర్శనాలతో నింపి, స్వప్నాలతో నింపి దేవుడు మిమ్మల్ని దర్శించే వరకు, దేవుని ఆత్మ పొందుకునే వరకు మీరు ప్రార్థన చేయాలి.
రాత్రి మంచి వాక్యం చెప్పబడింది. రాత్రి యేసయ్య కూడా చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యుల దగ్గరికి వచ్చి అని ఊది, ఏంటి, పరిశుద్ధాత్మను పొందండి, మీరు ఎవరి పాపాలు క్షమించుతారో వారి పాపాలు క్షమించబడతాయి, ఎవరి పాపాలు నిలిచి ఉండిస్తారో వారి పాపాలు నిలిచి ఉంటాయి. ఎంత గొప్ప అధికారాన్ని ఇచ్చాడు చూసారు యేసయ్య. దేవుడు అసలు క్షమించేది, కానీ తన బిడ్డలకు కూడా. ఎందువలన? అభిషేకం, దేవుని యొక్క అభిషేకం. దేవుడు ఎన్ని ఆత్మలు కలిగిన వాడు? ఏడు ఆత్మలు కలిగిన వాడు దేవుడు. కనీసం నువ్వు ఒక్క ఆత్మ కూడా పొందుకోకపోతే ఎలా? దేవుడికి ఎన్ని ఆత్మలు? ఏడు. ఏడు నేత్రములు కలిగిన వాడు, ఏడు ఆత్మలు కలిగిన వాడు. ప్రకటన గ్రంథంలో వ్రాయబడ్డాయి అవన్నీ. మరి ఒక్క ఆత్మ కూడా పొందుకోకపోతే ఎలాగో? ఎలీషా ఎన్ని ఎన్ని ఆత్మలు పొందుకున్నాడు? డబల్ డబల్ పోర్షన్ అడిగాడు. చూసారా? ఏలియా దగ్గర నుండి రెండు ఆత్మల పాళ్ళు కావాలి నాకు అని అడిగాడు. అంతకుముందు ఇప్పుడు వాక్యంలో చెప్పబడింది. ఏలియా ఎలీషా శిష్యులు, గురు శిష్యులు ఇద్దరు. దేవుని యొక్క అభిషేకం కొంతమంది కొంచెం కొంచెం ఉంటుంది, ఒక్కటే అది కొన్నాళ్ళకి పోతుంది, ఇష్టం వచ్చినట్టు బతుకుతారు. అందుకాక ఆత్మ పొందుకునేది, ఆత్మ పొందుకుంటే ఇంకా ఇంకా దేవుళ్ళో నిన్ను ఎదిగిస్తాడు ఆయన. తన బిడ్డలకి ఆయన కాపుదలిస్తాడు, తన భక్తుల్ని ఆయన ఎన్నటినటికి కాపాడతాడట. హలేలు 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 హలేలు. భక్తిహీనంగా ఉంటే మాత్రం ఆయన విడిచిపెట్టేస్తాడట. కొన్ని రోజులు చర్చికి వచ్చి, కొన్ని రోజులు చర్చికి రాకుండా, చర్చికి వచ్చి ఇస్తున్నాము కదా అని ఇంటి దగ్గర ప్రార్థన లేకుండా, తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయకుండా, ఇవన్నీ మనం తింట మానేస్తామా? ప్రతిరోజు ఓ మూడు పూటలు కావాలి. ఒక పూట ఒక పూట ఎట్టి నాకు రెండు మన నిన్న రెండు పూటలు తిన్నాను, తినలేదు, ఒక పూట తిన్నాను అని గొడవ ఆడతారు ఇంట్లో పిల్లలంటే పెద్దవాళ్ళంటే. అయ్యో ప్రభా మూడు పూటలు నేను ప్రార్థన చేయలేదు, నేను స్తుతించుకోలేదు, కనపరచలేదు అని అనుకుంటారా? కండ్లు మూస్తామని ఎక్కడ ఉండాలి? ఏసే దగ్గర ఉండాలి. చూడండి, ముప్పై ఐదు వేల ఎకరాలు, ఇంచుమించు నలభై ఎకరాలు అన్నిట్లో గొప్ప గొప్ప ధనవంతులు ఇళ్ళే ఉన్నాయి. వాళ్ళు ఉన్నారు, అనేక మంది పోయారు, అనేక మంది పోయారు, మంటల్లో మాడి మసైపోయారు. ఎవరో ఒక సినిమా ఆమె పేరు ఉంది, ఫోటో ఉంది, ఆమె ఆమె కూడా మొత్తం అందరూ చాలా పేరు పొందినటువంటి స్టార్స్.
ఎక్కడ? లోకం దృష్టిలో, లోకస్తుల దృష్టిలో. వాళ్ళు నా ఫ్యాన్, ఫ్యాన్ ఫ్యాన్ అంటారు కదా, వాళ్ళు నా ఫ్యాను, వీళ్ళు నా ఫ్యాన్, మొత్తం పోయారు అంతా. హల్లెలూయా. చూసారా? ఫ్యాన్ లేదు, ఏంటి ఏసీ లేదు, ఏది లేదు, మొత్తం మొత్తం అన్నీ పోయి అందరూ పోయారు. గొప్పవాడు దేవుడు మాకు ఇష్టం అని ఎవ్వరు దేవుడికి ఒక్క ఓటు కూడా రాలేదట. అందరూ జీరో వచ్చిందట దేవుని దగ్గర. అందరూ మీటింగ్ పెట్టుకున్నారు, అన్నయ్య చెప్పాడు కదా, దేవుడికి ఒక్క ఓటు కూడా ఎవరు వేయలేదట. దేవుడు అంటే నాకు ఇష్టం చాలని మొత్తం అందరూ యాక్టర్స్కే, సినిమా యాక్టర్స్కే. వాళ్ళు అలా ఎగిరి ఎగిరి ఇలా ఎగిరి డ్యాన్సులు వేస్తూ లోకాన్ని మెప్పిస్తూ కొంచెం సేపు వాళ్ళ ముందు కనబడుతూ ఇప్పుడు బూడిదైపోయారు అంతా. వారికి ఉన్నదంతా బూడిదైపోయింది. మన పరిస్థితి ఎలా ఉంటుంది రేపు మనం చెప్పగలమా? చెప్పలేము. హల్లెలూయా. మనము మట్టితో చేశాడు దేవుడు, మట్టి కనుక మనం మన్నైపోతావు ఆదామా అన్నాడు దేవుడు. మట్టితో చేసాడు కనుక మనం మట్టి అయిపోతాం. కానీ దేవుడు ఇప్పుడు ఉంటాడు. పరిశుద్ధ గ్రంథం ఎప్పుడు ఉంటుంది. మనుషులు మనం ఈవేళ ఇంట్లో, రేపు మట్టిలో. నేను రేపు ఉండను మట్టిలో, నేను ఈవేళ కొన్నాళ్ళు బతుకుతాను, నేను ఎవరైనా గ్యారంటీ చెప్పగలమా? మన జీవితాలకి అస్సలు చెప్పలేము. హల్లెలూయా, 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 హల్లెలూయా. మార వంటిది నా జీవితం, ఎంతో మధురమైనది నీ వాక్యం, నీ చల్లనైన నీడలో నన్ను నివసించని ప్రభు, నీ పరిశుద్ధ పాదములే నన్ను తాకని ప్రభు. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord. దేవుని యొక్క ఆత్మ అభిషేకము ఉంటేనే మీరు దేవుని పిల్లలు, పరలోక రాజ్యం వెళ్ళగలుగుతారు. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏముంది? అభిషేకం ఉండాలి. అభిషేకం లేకపోతే పరలోక రాజ్యం లేదా? నో, నో ఎంట్రీ లేదు పరలోక రాజ్యం. పరలోక రాజ్యాన్ని చూస్తారంతే, వెళ్ళరు. ఇంకో ప్లేస్ ఉంటుంది అక్కడ, కొత్త ఆకాశం, కొత్త నూతన ఆకాశం, నూతన భూమి అనే ప్లేస్లో ఉంటారు. పరిశుద్ధాత్మ అభిషేకం లేకపోతే దేవుని కొరకు జీవించినట్లయితే, చివరి వరకు దేవుని కొరకే జీవించినట్లయితే నూతన ఆకాశం నూతన భూమి ఉంటుంది తప్ప దైవరాజు పరలోకరాజు యేసయ్య ఉండే ప్లేస్లోకి వెళ్ళలేరు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మనం ఎలా చెప్పగలం అలా అని? యోహాను సువార్త మూడవ అధ్యాయంలో చూద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో నికోదేము అనే వ్యక్తి యేసయ్య దగ్గరికి రాత్రి వేళ వస్తాడు. అతను ఒక అధికారి, యూదులకు అధికారి. ఆయన సమాజ మందిరపు అధికారి అంటే ఒక దైవజనుడు, యూదుల సమాజానికి అధికారి, ఒక దైవజనుడు. అధికారిగా ఉన్నాడు గనుక అధికారులందరికీ కూడా భయపడి రాత్రి వేళ యేసయ్య దగ్గరికి వస్తాడు. యేసయ్య అంటే చాలా ఇష్టం. యేసయ్య బోధన, యేసయ్య స్వస్థలన్నా చాటు చాటుగా వింటున్నాడు. యేసయ్య గురించి అందరూ కక్ష పెంచుకున్నట్లుగా ఈయన కక్ష పెంచుకోవట్లేదు, ఉన్నదన్నట్టుగా వింటున్నాడు, చూస్తున్నాడు. యేసయ్య బోధను వింటున్నాడు, యేసయ్య అద్భుతాలు చూస్తూ ఉన్నాడు. ఇతడు నికోదేము ఇతని పేరు. అయితే రాత్రి వేళ వచ్చాడట యేసు దగ్గరికి. పగటి వేళ వస్తే అందరికీ తెలిసిపోతుంది, పలానా మందిరపు అధికారి అధికారిగా మీరు పెట్టారు కదా అని అప్పుడున్నటువంటి నాయకుల దగ్గరికి వెళ్ళి చెప్తారేమో అని భయపడిపోయి ఈయన రాత్రి వేళ యేసే దగ్గరికి వచ్చాడట. ఎప్పుడు వచ్చాడండి?
రాత్రి వేళ.
రాత్రి వేళ అందరూ పండుకునే టైంలో వచ్చాడట యేసు దగ్గరికి. యోహాను సువార్త, యూదుల అధికారి అయిన నికోదేము అని పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన వద్దకు వచ్చాడట. యూదుల అధికారి పరిసయ్యుడు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. ఏమన్నారు? బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము అని చెప్పి, దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పారట. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నువ్వు చేస్తున్నటువంటి అద్భుతాలు ఉన్నాయే, సూచక్రియలు ఉన్నాయే, ఎవరు చేయలేరు. నువ్వు దేవుడి దగ్గర నుండి వచ్చి నువ్వు బోధకుడు అని మాకు తెలుసు, ఎందుకంటే నీ అద్భుతాల వల్ల మేము తెలుసుకోగలుగుతున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశ్చర్య కార్యాల వల్ల మేము తెలుసుకోగలుగుతున్నాం నువ్వు దేవుని దగ్గర నుండి వచ్చిన బోధకుడు అని ఆయనతో చెప్పారట. నువ్వు చేస్తున్న సూచక్రియలు ఎవరు చేయలేరు, దేవుని దగ్గర నుండి వచ్చిన వాళ్ళే చేస్తారు అని చెప్పి ఏసైతే ఏసైతే అతను చెప్పాడు. అందుకు యేసుప్రభు అతనితో అన్నారట, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. క్రొత్తగా జన్మ ఉండాలి, పాత అలవాట్లన్నీ పోవాలి, పాత పాపాలు రోత జీవితం అంతా పోవాలి, క్రొత్తగా జన్మించాలి, నూతన పరచబడాలి, నీ హృదయం నూతనమైనటువంటి మనిషిగా నువ్వు మార్చబడాలి. నీకున్నటువంటి విగ్రహారాధన సంబంధమైనటువంటి విగ్రహారాధన సంబంధమైన కొన్ని పాపాలు ఉన్నాయి. నిజంగా విగ్రహారాధన ఉంది, అటువంటి వాటి నుండి వచ్చిన వాళ్ళం కనుక విగ్రహారాధనైన ధనాపేక్ష చంపేయండి అన్నాడు దేవుడు. చదవండి కొలసి మూడవ అధ్యాయం ఐదు నుండి. కొన్ని రకాల పాపాలు ఉన్నాయి ఇక్కడ. ఆ పాపాలుతో పాటు విగ్రహారాధనైన ధనాపేక్షను చంపేయండి, ఉంచొద్దు అన్నాడు దేవుడు. చంపేయండి అంటే దానినే పోషించి పెంచుతూ దాన్ని బ్రతికిస్తూ ఉన్నారు దేవుని నమ్ముకున్న వాళ్ళు కూడా. మరి అది దేవుడు మెచ్చే కార్యమే చెప్పండి. నా పిల్లలు వీళ్ళని ఎలా అంటారు? సాతానుడు అంటాడు వీళ్ళు నా పిల్లలు, ఎందుకంటే నువ్వు చంపేయమన్న వాటిని వీళ్ళు పెంచి పోషిస్తున్నారు వీళ్ళు వీళ్ళు కనుక వీళ్ళు నా పిల్లలు. మోషే గారు చనిపోయినప్పుడట ఆ ఆ యొక్క డెడ్ బాడీ దగ్గరికి వచ్చి సాతాను అన్నాడట, ఇది నా బాడీ అన్నాడట. మోషే అంటే గొప్ప దైవజనుడు అండి. దైవజనుడిని ఒక మాట అంటే దేవుడు ఆ రోజుల్లో భూమి నెరవేర్చి అన్న వాళ్ళందరినీ మింగేసింది. ప్రాణాలతో కేకలు వేసుకుంటే పాతాళంలో వెళ్ళిపోయారు వాళ్ళు. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో ఎంతమంది అయితే దాతాను, అబీరాము, కోరహులు వారంతా కూడా మోషే మీదకి లేచారు. మీరేనా పరిశుద్ధులు? మేము కూడా పరిశుద్ధులమే, ఎందుకంటే దేవుడు మా మధ్యలోకి వచ్చేస్తున్నాడు, అందుకే అందరూ పరిశుద్ధులమే అని అన్నారు. మోషే సాగిలపడాడు, అయ్యో ఇలాంటి మాటలు అంటున్నారంటే వీళ్ళని. సాగిలు పడితే దేవుడు విన్నాడు. అహరోను మోషేల గురించి రమ్మన్నాడు దేవుడు. మీరు ఒక్క నిమిషం పక్క తప్పుకొని వీళ్ళందరినీ బూడి చేసేస్తున్నా అన్నాడు దేవుడు. కోట్ల మంది ప్రభా అరణ్యంలో వాళ్ళు దేవుడు వాళ్ళని చంపడానికి తీసుకెళ్ళారు అనుకుంటారయ్యా ఐగుప్తీయులందరూ, అన్ని శ్రమలు అన్ని అద్భుతాలు చేసి తీసుకొచ్చావు కదయ్యా అని మోషే సాగిలపడి దేవుణ్ణి బ్రతిమలాడుకుంటారు. సరేలే మిమ్మల్ని ఉండి గొప్ప జనాంగాన్ని నేను పుట్టిస్తానన్నాడు దేవుడు. మరలా చూసారా, అట్టి జనాంగాన్ని మాకు వద్దే అయ్యా, నీ ప్రజలను నువ్వేం చేయొద్దయ్యా అంటే దేవుడు అప్పుడు సరేలే అని పశ్చాత్తాపడ్డాడు దేవుడే. హలేలు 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 హలేలు. నేను వాళ్ళతో వాళ్ళతో నేను నేను వాళ్ళతో అసలు చచ్చినా మాట్లాడను, నేను అసలు మాట్లాడను అని కొంతమంది రకరకాల మాట్లాడతారు. దేవుడే పశ్చాత్తాపడ్డాడండి. సరేలే మోషే నువ్వేదంటే అదే చేస్తారులే అని చెప్పి దేవుడే తన మాట వెనక్కి తీసుకున్నాడు. చూసారా, నేను చచ్చినా మాట్లాడిన వాళ్ళతోటి చచ్చకేం మాట్లాడతావు ఇంక నువ్వు, చచ్చిపోతున్న ఎవరైనా మాట్లాడతారా? కొంతమంది ఇలా పంతం పడతారు. దేవుని పిల్లలు అయితే అలా పట్టనే పట్టరు, వాక్యం తెలిసిన వాళ్ళు. ప్రభు ఏమన్నారు? మీరు చిన్న బిడ్డల్లా ఉంటేనే పరలోక రాజ్యం మీకు. చిన్నపిల్లలు చూడండి, అప్పుడే ఆడుకుంటారు, అప్పుడే గిల్లుకుంటారు, అప్పుడే తన్నుకుంటారు, అప్పుడే కంట్లు వేసపోతే ఒకరు ముక్కులు పోస్తారు, ఒకరేమో తల మీద వేస్తారు. ఇలా గొడవ ఆడుకొని మళ్ళా కొంతసేపటికి కలిసిపోతారు. దేవుడు కూడా చెప్పాడు, చంటి పిల్లల్లా మీరుంటేనే, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుండి చదివితే, మీరు చిన్న పిల్లల్లా ఉంటేనే పరలోక రాజ్యం. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులతో కూడా మాట్లాడడం మానేస్తారు, అది చాలా తప్పు. తల్లిదండ్రులు కూడా ఒక ఒక అమ్మాయి అలాగే తన తండ్రితో మాట్లాడలేదట. పాపం అతనికి బాగోలేదు, అయినా మరి మాట్లాడలేదు. అతను కొంతకాలానికి ఎలానే చనిపోయాడు. ఎంత ఘోరం. ఒక ఆమె అయితే తల్లితో గొడవాడి మాట్లాడలే. ఆమె వృద్ధాప్యం అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఆమె కూడా అలా మాట్లాడకుండానే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు చాలామంది మాకు చెప్తారు అన్నీ. చూసారండి ఎంత ఘోరం. ఒక మాటే కదా, ఏమైపోయింది మాట్లాడితే, సొంత పోలే కదా, దగ్గర పోలే కదా, ఉండదు. సాతాన్ని స్పిరిట్ అది. దేవుడేమన్నాడు? ప్రతి వారితో సమాధానం కలిగి ఉండండి, అదే సమయంలో పరిశుద్ధత కలిగి ఉండండి అన్నాడు. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు పద్నాలుగులో ఉంది, ప్రతి ఒక్కరితో సమాధానం ఉండాలి, అదే సమయంలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుణ్ణి చూడడు, అందుకని పరిశుద్ధత ఉండాలి. హల్లెలూయా. అయితే కొంతమంది అలా చేశారు. సమాధానం పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుని పిల్లలు అనబడేవారు దేవుని యొక్క ఆత్మ పొందుకోవాలి. రెండోది, దేవుని సన్నిధికి మనం మానకుండా. హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఐదులో ఉంది కదా, కొందరు మానుకొంచున్నట్లుగా మీరు సమాజంగా కూట మానొద్దు. ఆ దినము సమీపించే కొలిది అంటే యేసే రాకడ దినం, మీరు ఎక్కువగా అలా చేయండి. సమాజంగా కూడటం, సమాజం అంటే దేవుని మందిరంలో సంఘంగా కూడటం మానొద్దు అని దేవుడు చెప్పాడు హెబ్రీ పది ఇరవై ఐదులో. మరి ఎంతోమంది ప్రార్థనకు వస్తే ఒక ప్రార్థనకు రారు. అది మరి దేవుడు చెప్పిందా? చెప్పింది కాదు కదా. అన్ని ప్రార్థనలో ఉండమన్నారు దేవుడు. అప్పట్లో అయితే వారి ఆస్తిపాస్తులంతా దైవజనులకి ఇచ్చేసి చర్చిలోనే ఉండిపోయేవారు. చూసారా, అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయంలోని అక్కడ ఉంది. వారి ఆస్తిపాస్తులంతా కొంతమంది అమ్మేసి దైవజనుల పాదాల దగ్గర పెట్టేవారు వచ్చి. హల్లెలూయా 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 హల్లెలూయా. అయితే ఈ యొక్క నికోదేము రాత్రి వేళ వచ్చి, బోధకుడా, నువ్వు దేవుని వద్ద నుండి వచ్చిన బోధకుడు అని మాకు తెలుసు, ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు పరలోకం వచ్చి దేవుడి దగ్గర నుండి వచ్చిన బోధకుడు అయితేనే చేస్తాడు, లేకపోతే ఎవరు చేయలేరు వాటిని అని నికోదేము యేసయ్యతో అంటే యేసే అన్నారు. ఒకడు కొత్తగా జన్మిస్తే కానీ పరలోక రాజ్యం చూడడు అన్నాడు. అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగో జన్మింపగలడు? కొత్తగా జన్మించాలా? ముసలివాడిని కదా నేను, మళ్ళా తల్లి గర్భంలో ఎలా జన్మిస్తాను నేను? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడిగాడట. శరీర సంబంధంగా అడిగాడు ఇతను. నేను ముసలివాడైన వ్యక్తిని రెండోసారి మళ్ళా చనిపోయి తల్లి గర్భంలో నా అంతటి నేను ఎలా జన్మించగలను?
అని చెప్పి అడిగాడు. శరీర సంబంధంగా అడిగాడు తిను. యేసయ్యేమో ఆత్మమూలంగా చెప్పారు. హల్లెలూయా. అందుకే శరీర సంబంధులకి పిల్లలు ప్రియమైన పిల్లలు, శరీర సంబంధమైన వారికి ఆత్మ సంబంధమైన వారికి అస్సలు పొత్తు కుదరదు. వీళ్ళు ఆత్మ సంబంధం అర్థంగా మాట్లాడితే వాళ్ళు శరీర సంబంధంగా అర్థం చేసుకుంటారు. చూసారా ఎలా ముసలివాడైన మనుషుడు ఎలా చనిపోయి వాళ్ళ తల్లి గర్భంలో జన్మిస్తాడయ్యా? అందుకు యేసు అతనితో ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడు, చూడలేడు అసలు దేవుని రాజ్యాన్ని. కొత్తగా జన్మిస్తేనే కానీ, నూతన జన్మానుభవం ఉంటేనే కానీ, రక్షణ అనుభవం ఉంటేనే కానీ చూడలేడు అంటున్నావు అంటే, అయితే యేసు ఇట్లను ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే ఒకడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. నీటి మూలంగా అంటే బాప్తిసం, ఆత్మ మూలంగా అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవాలి. ఆత్మ మూలంగా జన్మించాలి. అప్పుడే నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేసి, ప్రభా నాకు నీ ఆత్మాభిషేకం నాకు ఈ ప్రభా, నేను నువ్వు ఆత్మాభిషేకం ఇవ్వకపోతే నేను నిన్ను వదలను ప్రభా ఇచ్చేదాకని ప్రార్థనలు పట్టుదల కలిగి అడగాలి. ప్రార్థనలు ఎలా అడగాలి? పట్టుదల ఉండాలి. పట్టుదల అంటే ఏంటి? అది పొందేదాకా మనం విడిచిపెట్టకూడదు. యేసే పరిశుద్ధ నామానికి మమ్మల్ని కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తలనొప్పి ఎలా తగ్గిందా? ఏ చెప్పు, యేసే నన్ను స్వస్థపరిచారు.
పది రోజులు బట్టి జ్వరమే, మందులు వాడుతున్నా తగ్గట్లేదు. యేసు స్వస్థపరిచారా? ఇప్పుడు బాగుందా? హ్యాపీగా ఉందా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసే నన్ను స్వస్థపరిచారు. హల్లెలూయా.
యేసయ్య నన్ను స్వస్థపరిచాడు.
ఎన్ని రోజులు బట్టి బాగాలేదు?
పది రోజులు మందులు వాడినా తగ్గలేదు.
పది రోజులు బట్టి.
ఇప్పుడు ప్రార్థన చేయించుకున్నాక తగ్గింది.
హల్లెలూయా, హల్లెలూయా,
మేము తరటు నుంచి వచ్చాము. ఈ చర్చిలోకి వచ్చిన తర్వాత ప్రార్థన చేపించుకున్న తర్వాత స్వస్థత జరిగింది.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సాక్ష్యం యేసయ్య దీవించిన గాక.